5 సోమవారాలు కనుక ఇప్పుడు చెప్పిన విధంగా చేసినట్లయితే మన ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు ఇంకా అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. అయితే 5 సోమవారాలు ఏం చేయాలో ఈ వీడియోలో చూద్దాం. సాధారణంగా మన ఇంట్లో ధనం నిల్వ ఉండకపోవడం లేదా మన ఇంట్లో ఇప్పుడు ఎవరికో ఒకరికి ఏదో ఒక అనారోగ్యం లాంటిది సంభవించడం లాంటిది చూస్తూ ఉంటాము. అయితే ఇది అంతా మన గ్రహస్థితి కారణంగా లేదా మన జాతకంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితి కారణంగా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా చంద్రుని యొక్క ప్రభావం అనేది మన యొక్క జీవితంపై ఎక్కువగా ఉంటుంది. మిగిలిన గ్రహాల కన్నా కూడా చంద్రుని గ్రహం యొక్క అనుగ్రహం అనేది మనకు ఖచ్చితంగా అవసరం. మిగతా గ్రహాల అనుగ్రహం ఉన్నా లేకున్నా చంద్రగ్రహం యొక్క అనుగ్రహం మనకుంటే మన జీవితంలో అన్ని విషయాలలో కూడా మనము ముందుంటాము. అయితే చంద్రగ్రహం యొక్క అనుగ్రహం కోసం మనము ముఖ్యంగా శివుడిని ఆరాధించాలి. అయితే 5 సోమవారాలు కనుక ఇప్పుడు చెప్పిన విధంగా చేసినట్లయితే వారి ఇంట్లో ధనానికి లోటు ఉండదు. ముఖ్యంగా అనారోగ్య సమస్య అనేది ఉండదు. అయితే అది ఏంటో చూద్దాం. సోమవారం రోజున సూర్యోదయానికన్నా ముందే నిద్రలేచి స్నానం ఆచరించి ఇంట్లో నిత్య పూజను చేసిన తర్వాత శివారాధనను ప్రత్యేకంగా చేయాలి. అయితే అందుకోసం ఒక చిన్న పీట మీద 8 కమలం పువ్వులు లేదా 8 రెక్కలు ఉండేటువంటి పువ్వు గుర్తు వేయాలి. ఆ తర్వాత దానిపైన ఒక తెల్లని బట్ట పరిచి దాని మీద 1 కిలో బియ్యం లేకపోతే కనీసం అరకిలో బియ్యం అయినా కానీ వేసి దాని మీద పసుపు కుంకుమ బొట్టుతో స్వస్తిక్ కానీ ఓం కానీ రాయండి. ఆ తర్వాత దాని మీద మన ఇంట్లో మనం నిత్యం పూజించేటువంటి శివలింగాన్ని దాని మీద ఉంచండి. ఆ తర్వాత శివారాధనను చేయండి. ముఖ్యంగా పువ్వులు సమర్పించండి. ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టడం ఇంకా నిత్య pooja vidhanam దీపారాధన చేసిన తర్వాత శివునికి అభిషేకంగా 1 కిలో బియ్యాన్ని సమర్పించండి. అయితే ఆ బియ్యంని మాత్రం మనము శివారాధన చేసిన తర్వాత కొద్దిసేపు అలానే ఉంచి మధ్యాహ్న సమయంలో అంటే దాదాపుగా 11 గంటలు గడిచిన తర్వాత మనం ఎక్కడైతే పూజ చేశామో అందులోంచి శివలింగాన్ని ఇంకా శివుని వద్ద ఉంచినటువంటి ధనంను మాత్రము తీసి మన పూజాగదిలో ఉంచుకుని ఆ బియ్యపు గింజలను మాత్రం మూటగా కట్టి దానిని మన ఇంటి దగ్గరలోని గుడిలో, అందులోనూ వీలైతే శివుని గుడిలో లేదా ఆంజనేయ స్వామి గుడిలో అర్హులైన పేదవారికి దానంగా ఇవ్వండి. అయితే శివునికి మనము అభిషేకం చేసేటప్పుడు మనం ఏ కోరిక కోసం అయితే ఈ విధంగా చేస్తున్నామో ఆ సంకల్పాన్ని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోండి. అయితే దీనిని మనము మన ఇంటి దగ్గరలోని శివాలయంలో లేదా ఆంజనేయ స్వామి ఆలయంలో పేదవారికి దానంగా ఇవ్వండి. అయితే వారికి దానంగా ఇచ్చేటప్పుడు మన యొక్క సంకల్పం ఏంటో కూడా మనసులో స్మరించుకోండి.
శివారాధనలో ముఖ్యంగా పసుపు, కుంకుమను ఉపయోగించకూడదు. ముఖ్యంగా కుంకుమ లేదా పసుపు కానీ వేడి చేసేటువంటి గుణం కలిగి ఉన్న కారణంగా శివునికి చేసేటువంటి పూజలో గంధంను మాత్రము ఉపయోగించడం శ్రేయస్కరం. ఈ విధంగా 5 వారాలు కనుక చేసినట్లయితే, 5 వారాలు ఈ విధంగా బియ్యాన్ని దానంగా ఇచ్చినట్లయితే మన యొక్క కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు తీరిపోతాయి, ఇంట్లో అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. ఇంకా మన గ్రహ బలం ఏదైతే నీచ స్థానంలో ఉందో లేదా మన జాతకంలో ఏ గ్రహ స్థితి అయితే మనకు ప్రతికూలంగా ఉందో ఆ గ్రహం యొక్క ప్రతికూల ప్రభావం అనేది మన మీద పడకుండా ఉంటుంది. అందులోనూ శివుని యొక్క అనుగ్రహం అనేది మనకు లభించుతుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.